చూడండి, లూకా సువార్త పద్నాలుగు అధ్యాయంలో ఒక గొప్ప పెండ్లి విందు జరుగుతూ ఉంది. ఆ పెండ్లి విందులోనికి పిలువబడిన వారిని పిలవటానికి మరి ఆయన సేవకులను పంపించాడు. తన సేవకులను పంపించినప్పుడు వారు నానా సాకులు చెప్పారు. ఒక ఆయన అంటాడు, అయ్యా నేను పెళ్లి చేసుకున్నాను, నేను ఇప్పుడు రాలేను అంటాడు. ఇంకొకటి అంటాడు, అయ్యా నేను ఎడ్లు కొనుక్కున్నాను, నేను వాటిని చూడ్డానికి వెళ్ళాలి అంటాడు. ఇంకొకటి అంటాడు, అయ్యా నేను పొలం కొనుక్కున్నాను, దాన్ని చూడ్డానికి వెళ్తున్నాను అంటాడు. ఇప్పుడు వీళ్ళ సాకులు ఎంత ఆలోచన లేకుండా ఉన్నాయనుకోండి. భూమి కొన్నవాడు భూమిని చూడకుండా కొంటాడా? భూమిని చూడకుండా కొంటాడా? లేదు, అంతా చూసి అబ్జర్వ్ చేసి తర్వాతనే భూమిని ఎట్లా కొంటాడో, అదేవిధంగా పశువులు కూడా తాను కొన్న ఆవులు లేకపోతే తాను కొన్న పాడి ఎద్దులు అవి ముందుగానే వాటిని పరీక్షించి దాన్ని ఎట్లా కొంటాడో, మరి వివాహం అప్పుడు కూడా అంతే. వివాహము గురించి ఎప్పటి నుంచో ప్రకటన, కానీ వీరు లేనిపోని సాకులు చెప్పి ఆ యజమాను లేకపోతే రాజు మాటను తృణీకరించారు. ఫస్ట్ కాల్ వచ్చింది, సెకండ్ కాల్ వచ్చింది, థర్డ్ కాల్ వచ్చేసరికి మాకు కుదరదు అని చెప్పాడు. అప్పుడు రాజుకు చాలా కోపం వచ్చింది. రాజు కోపం వచ్చి, మీకు కనబడిన వాళ్ళందరినీ పిలుచుకొని రండి అన్నాడు. మీకు కనబడిన వారిని, మీరు వీధుల్లోకి వెళ్ళి మీకు కనబడిన వారిని అందరినీ పిలుచుకొని రండి, రాజవీధుల్లోకి వెళ్ళండి, అన్ని స్థలాలకు వెళ్ళి పిలుచుకొని రండి అంటే చాలా మంది వచ్చారు ఆ పిలుపు స్పందించి. సరే, ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఎవరైతే రాజు ఆహ్వానాన్ని నిరాకరించారో, ఎవరైతే రాజు యొక్క పిలుపును నిరాకరించారో వారి పరిస్థితి ఏమవుతుంది? What would happen those who rejected the call of a king? Definitely they would have gone to severe punishment కదా, తీవ్రమైన శిక్షకు వారు తప్పకుండా గురయ్యి ఉంటారు. కాబట్టి ఈ రోజుకి మాట జ్ఞాపకం చేసుకుందాం. ఒక రాజు చెప్పిన మాట లక్ష్య పెట్టకపోతే తప్పకుండా మరణదండనే. ఈరోజు చాలా మంది నిత్య నాశనం వైపు ఎందుకు వెళ్ళేవారు, నిత్య నరకానికి ఎందుకు వెళ్తున్నారంటే ఒకటే ఒకటి, జాగ్రత్తగా వినండి. వారు చేసిన పాపాన్ని బట్టి కాదు వారు నరకానికి వెళ్ళేది, ఆయన మాట విననందుకు నరకానికి వెళ్తున్నారు. పాపములకు ప్రాయశ్చిత్తము చేయటానికి యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మొదటి ఆదాము ద్వారా శాపం అందరికి వస్తే, కడపటి ఆదామైన యేసుక్రీస్తు ద్వారా మనకి రక్షణ వచ్చింది, క్షమాపణ వచ్చింది. మోషే ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు మోషే మాట వినకపోతేనే దేవుడు వారిని శిక్షిస్తే, ఇప్పుడు ఈ చివరి దినాల్లో యేసుక్రీస్తే మాట్లాడుతున్నాడు, దేవుడే మాట్లాడుతున్నాడు. అయితే ఈరోజు కూడా చాలా మంది నిర్లక్ష్యంగా ఉండటాన్ని మనం చూస్తున్నాం. రక్షణ కొరకు పిలుస్తా ఉన్నాడు, ప్రయాసపడి భారము మోసుకొని పోవు సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రేమతో పిలుస్తున్న ఆయన పిలుపును వారు పెడచెవున పెట్టినప్పుడు తప్పకుండా దాని యొక్క పర్యవసానాన్ని అనుభవిస్తారు. కాబట్టి యేసుక్రీస్తు మాట నిర్లక్ష్య పెడితే ఎంత శిక్ష ఉంటుందో.